కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
భవాని ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఫోటో తీసుకో, చూడు, ఫోటో చూడు, ఫోటో చూడు.
మరి ఆడ వెయ్యాలి ఎందుకంటే పెట్టి పుల్లెపోతాయి మర్చిపోయి ఉయ్యాలి వెయ్యాలి. అదే ఉయ్యాలి ఇప్పుడు మనం ఇక్కడ ఎక్కమా?
మంచిది మనం.
ఏ శుభంగా నింపుతావు.
ఆ, నమస్తే అండి, నా పేరు నిహారిక. నేను ఒక ట్రాన్స్ ఉమెన్ని. నేను జగిత్యాల డిస్టిక్ నుంచి వచ్చాను. ఆ, ఇప్పుడు కాదు, నేను గత పది సంవత్సరాల నుంచి శ్రీ రాజరాజేశ్వర దేవస్థానానికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటుంటాను. ఈ దేవుడి యొక్క గొప్పతనం ఎంత చెప్పుకున్నా కూడా సరిపోదు. ఆ కోరిన కోరికలు తీరుస్తుంది. చిన్నపిల్లల కాడ నుంచి కో ఆ, పెద్దవాళ్ళు కూడా అనారోగ్య అనారోగ్యంతో కూడా బాధపడే వాళ్ళు కోడలను సమర్పించుకొని స్వామివారికి సమర్పించుకుంటారు. ఈ స్వామివారిని నమ్ముకుంటే ఎంత కష్టమైనా కానీ తీరుతుందని ఒక గట్టి నమ్మకం ఉంది. గత పది సంవత్సరాల నుండి శివరాత్రి అప్పుడు కావచ్చు, శ్రీరామనవమి అప్పుడు మేము స్వామివారికి అక్షంతలు తీసుకొస్తాము. అలాగే ఆ శివ- శివరాత్రి రోజు కూడా మేము గండ దీపాలు పెడతాము. ఆ స్వామివారి మహిమ చాలా ఉంది. గత పది సంవత్సరాల నుంచి స్వామివారికి మేము మొక్కులు చెల్లించుకుంటున్నాము. ఆ అందరూ కూడా ఆ వేములవాడ లోపల ఉన్న ప్రజలు కూడా, తెలంగాణ ప్రజలు కూడా సస్యశ్యామలంగా ఆ- ఆరోగ్యంతో అష్టైశ్వర్యాలతో బాగుండాలని చెప్పేసి మా ట్రాన్స్ ఉమెన్స్ మా ట్రాన్స్ ఉమెన్స్ అంటే అర్ధనారీశ్వరులు అని చెప్పేసి ఆ దేవుడు ఆ- ఆ దేవుడితో పాటు మమ్మల్ని కొలుస్తారు. సో మేము దేవుడు కూడా మొక్కుకునేది ఒకటి, అందరూ ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో బాగుండాలని చెప్పేసి స్వామివారు కోరుకుంటున్నాను. నా పేరు నిహారిక.
రాజరాజేశ్వరిని ఇరవై ఏళ్ళ ఇరవై సంవత్సరాల బట్టి నమ్ముకున్నాం. మాకు మంచిగా అయింది. పిల్లలు అందరూ చల్లంగా ఉన్నారు, మేము సుత చల్లంగా ఉన్నాం. ఆ రాజరాజేశ్వరి దయ వల్ల అంతా చల్లగానే ఉన్నాం, మాకు మంచి అయింది.